సభాధ్యక్షులు సాంస్కృతిక సౌజన్యమూర్తి చిరంజీవి శ్రీనివాస్, కార్యక్రమ ముఖ్య అతిథి బడుగు బలహీన వర్గాల ప్రతినిధి, తెలుగుదేశం పార్టీలో సుదీర్ఘమైన తన ప్రస్థానాన్ని ఆవిష్కరింపజేసుకున్నటువంటి గౌరవ పెద్దలు రమణ గారికి, కృష్ణమోహన్ గారికి, వడ్డేపల్లి వారికి సుదీర్ఘ ఉపన్యాసంతో మనలో ఒక భావ చైతన్యాన్ని, ఆధ్యాత్మిక భావనా సంపత్తిని పరివ్యాప్తం చేసినటువంటి పెద్దలు గంగాధర శాస్త్రి గారికి, రసజ్ఞ మిత్రులకు, పాత్రికేయులందరికీ నమస్కారం. చిరంజీవి శ్రీనివాస ద్వయం ఒక యజ్ఞతుల్య కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు. ఒకసారి చప్పట్ల ద్వారా అభినందన తెలియజేసుగా కోరుతున్నాను. ఒక సామాన్యుడు అసామాన్యమైన పని చేయడానికి దానికి స్ఫూర్తి కావాలి, ధైర్యం కావాలి, కర్తవ్య నిష్ఠ కావాలి, లక్ష్యశుద్ధి ఉండాలి. ఈ రెండు నాలుగిటికి సమానమైన వ్యక్తులు చిరంజీవి శ్రీనివాస ద్వయం. ఎందుకంటే